కస్టమర్ అంతే. ఏమైందంటే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ బండి రెండు వేల పదకొండు మోడలు, డిసెంబరు రెండు వేల పన్నెండు registration, Alto maroon colour, insurance ఉంది, కాగితాలన్నీ ఫోర్స్లో ఉన్నాయి. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజలకు ఎక్కడికైనా పనిచేస్తుంది. ఈ బండి khammam లో అమ్మకానికి ఉంది. లక్ష నలభై ఐదు వేలు రేటు, బార్గెనింగ్ ఉంది. మా తెలిసిన ఓనర్ గారే, డైరెక్ట్ ఓనరు, మధ్యలో మీడియేటర్లు ఎవరు లేరు. khammam లో అమ్మకానికి ఉంది బండి. ఈ బండికి సంబంధించిన పూర్తి వీడియో మా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి. నా number nine zero one zero two four six eight one five. Video నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ బండి కావాల్సిన వాళ్ళు khammam khammam వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అయితే మీకు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, నమస్తే.